Hi, welcome to TS News. సహజంగా ఏదైనా పని చేసేటప్పుడు అనుకున్నటువంటి సమయం కన్నా ఎక్కువ సమయం తీసుకునేట్లయితే మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, అయ్యవారు వచ్చేసరికి అమావాస్య వెళ్ళిపోయింది అని, లేదా నువ్వు రెడీ అయ్యేటప్పటికీ పుణ్యకాలం గడిచిపోయింది అంటూ ఉంటారు. సో ఈ రకంగా పంజాబ్ కింగ్స్ రికార్డ్ని బద్దలు కొడుతూ హయ్యెస్ట్ రన్ చేస్ సాధించి విజయాన్ని అందుకుంది కోల్కతా నైట్ రైడర్స్లో. కానీ చాలా ఆలస్యం అయిపోయింది. ఇప్పటికే 9 మ్యాచెస్ ఆడేసింది. This is the third victory, only 6 points. ఇంత విజయం సాధించినా కూడా ఇప్పటికీ వాళ్ళు 8th పొజిషన్లోనే ఉన్నారు. సో మిగిలినటువంటి 5 మ్యాచ్ల్లో తప్పనిసరిగా గెలిస్తే మాత్రమే that 5 into 2 10 points plus already ఉన్నటువంటి 6 16 పాయింట్స్ తోటి ప్లే ఆఫ్కి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. బట్ ఏదైనా కీలకమైనటువంటి సమయంలో భలే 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 పంజాబ్ అభిమానులకి ఊరట కలిగించినటువంటి విజయం. ఈడెన్లో రికార్డులు బద్దలయ్యాయి. ఒక T20 format హిస్టరీలోనే హైయెస్ట్ రన్ చేస్గా నిలిచినటువంటి మ్యాచ్ ఇది. Last time of course Hyderabad and Bengaluru match 288 target తోటి బరిలో దిగిన బెంగళూరు 265 దాకా వచ్చింది. కానీ that is a losing side. ఇప్పుడు విన్నింగ్ నోట్ తోటి 262 for 2, ఇంకా 8 బాల్స్ రిమైనింగ్ ఉండగానే అద్భుతమైనటువంటి విజయం. కలకత్తా నైట్ రైడర్స్ సెకండ్ పొజిషన్లో ఉన్నటువంటి కలకత్తా అనూహ్యమైనటువంటి పరాజయం. ఈ రోజు నాటు ఫిల్ సాల్ట్ అండ్ సునీల్ నరైన్ చాలా ధాటిగా బ్యాటింగ్ చేశారు. 10 ఓవర్స్ పూర్తయ్యేటప్పటికే 130 runs on the board. 11th ఓవర్లో ఫస్ట్ వికెట్ పడింది కలకత్తా నైట్ రైడర్స్కి. టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ చేసినటువంటి శామ్ కరణ్కి ఎందుకు ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నానా అనిపించేట్టుగా ఫిల్ సాల్ట్ అండ్ సునీల్ నరైన్ పోటీలు పడి బ్యాటింగ్ చేశారు. Phil Salt 73 and Sunil Narine 71. మొదటి వికెట్కి 138 రన్స్ పార్ట్నర్షిప్. ఆ తర్వాత even captain Shreyas Iyer useful contribution, 10 balls 28 runs. Russell నిరుత్సాహపరిచాడు, but కావలసినటువంటి రన్స్ ఆన్ the board. బౌలర్ల గురించి పెద్దగా చెప్పుకునేది ఏం లేదు ఇటువంటి స్కోర్స్ నమోదైనప్పుడు. హర్షల్ పటేల్ ఆఫ్ కోర్స్ ఒక వికెట్ తీశాడు. దాంతో పర్పుల్ క్యాప్ హోల్డర్ అయ్యాడు, 14 వికెట్స్. ఇంతకు ముందున్నటువంటి యుజ్వేంద్ర చహల్ కావచ్చు, లేకపోతే కనుక బుమ్రా, వీళ్ళని దాటి 14 వికెట్స్ తోటి పర్పుల్ క్యాప్ హోల్డర్ అయ్యాడు. బట్ అఫ్ కోర్స్ ఆ ఆనందం హర్షల్ కూడా ఉండదేమో, ఎందుకంటే తన సైడు లూజింగ్ సైడ్గా మిగిలిపోయింది. పవర్ ప్లేలో 76 రన్స్, నో వికెట్, అద్భుతమైనటువంటి ఓపెనింగ్ అని చెప్పేసి అని భావించాం. ఆఫ్ కోర్స్ సన్ రైజర్స్ హైదరాబాద్ పేరు మీద ఇప్పటికీ పవర్ ప్లే బెస్ట్ రికార్డు ఉంది. ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో ఏకంగా 125 runs on the board. But వీళ్ళకు కూడా కావాల్సినటువంటి భాగస్వామ్యం లభించింది Sunil Narine and Phil Salt రూపంలో. కానీ పంజాబ్ కింగ్స్ 262 టార్గెట్ ఛేదించాలి అనేటువంటి ఒత్తిడి లేకుండా, భయం లేకుండా ఒక డిఫరెంట్ అప్రోచ్ తోటి ఈ రోజున బ్యాటింగ్కి వచ్చింది. పంజాబ్ కింగ్స్ ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా వాళ్ళకి కలిసి వచ్చాయి. పర్టికులర్గా shikhar dhawan పూర్ ఫామ్ తోటి ఉన్నాడు, సో అతను లేడు. అలాగనే శామ్ కరణ్ లీడ్ చేస్తున్నా కూడా తను ఓపెనింగ్ చేసి లాస్ట్ 2 మ్యాచెస్ పంజాబ్కి ఎటువంటి ప్రారంభాన్ని ఇవ్వలేకపోయాడు. సో ఈ రోజున straight away Prabhsimran Singh, the impact player, Jonny Bairstow కలిసి ఇన్నింగ్స్ని ప్రారంభం చేశాడు. ఈ మ్యాచ్కి ముందు ఈవెన్ జానీ బెయిర్స్టో కూడా అంత ఫామ్లో లేడు, అందుకనే అతనికి ప్రతి మ్యాచ్లో కూడా అవకాశం లభించలేదు. ఈవెన్ యాక్చువల్గా బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో అయితే ఫీల్డింగ్లో కూడా లోపాలు చేశాడు జానీ బెయిర్స్టో. 0 మీద ఉన్నప్పుడే విరాట్ కోహ్లీ క్యాచ్ని వదిలిపెట్టడం, ఆ తర్వాత పంజాబ్ ఆ మ్యాచ్ని ఓడిపోవటం మనకి తెలుసు. ఒకవేళ కనుక ఆ మ్యాచ్ గెలిచి ఉండుంటే బెంగళూరుతో జరిగిన మ్యాచ్ ఈ రోజున మంచి కంఫర్టబుల్ పొజిషన్లో ఉండేది పంజాబ్. ఏదైనా కానీ ఈ రోజున player of the match Jonny Bairstow చేజింగ్లో కావాల్సినటువంటి దూకుడుని, టెంపర్మెంట్ని చూపించాడు. 48 బాల్స్లోనే 108 not out, 8 fours and 9 sixers. On top the impact player Prabhsimran Singh 20 బాల్స్లోనే 54 runs. Unlucky run out అయ్యాడు. సునీల్ నరైన్ షార్ట్ ఫైన్ లెగ్ నుంచి వేసినటువంటి డైరెక్ట్ త్రో స్ట్రైకర్ అండ్ వికెట్లని కొట్టడంతో రన్అట్ అయ్యాడు. లేకపోతే కనుక బహుశా ఇంకో 2 ఓవర్లు మిగిలి ఉండగానే పంజాబ్ విజయాన్ని నమోదు చేసుకునేదేమో. ఏదైనా కానీ పవర్ ప్లేలో ఇద్దరు కూడా 96 రన్స్, ఎస్ఆర్హెచ్ తర్వాత పవర్ ప్లేలో హైయెస్ట్ రన్స్ చేసినటువంటి జట్టుగా కూడా నిలబడింది. అంతేకాకుండా ఈ మ్యాచ్లో ఏకంగా పలు రికార్డులు నమోదయ్యాయి. ఆ తర్వాత ఈ సీజన్లోనే పంజాబ్ తరఫున మంచి ఫామ్లో ఉన్నటువంటి shashank singh మరొక అద్భుతమైనటువంటి నాక్. ప్రభ్సిమ్రాన్ అవుట్ అయిన తర్వాత ఒకవేళ ఆ టైంలో కనుక మరొక 1-2 వికెట్లు వెంట వెంటనే పడుంటే ఖచ్చితంగానే కేకేఆర్ పైచేయి సాధించేది. కానీ ఆ అవకాశం ఇవ్వకుండా shashank singh కూడా జానీ బెయిర్స్టో కలిసి అద్భుతమైనటువంటి భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఒక్క రీలీ రోసో మాత్రమే ఫెయిల్ అయ్యాడు. But of course 16 balls 26 runs తన వంతుగా స్కోర్ని సాధించాడు. దాంతో జానీ బెయిర్స్టో మీద ఎక్కువ ఒత్తిడి లేకుండా అయింది. Free flow. Even Shashank score 60 plus, beautiful knock. So ఓవరాల్గా ఇంకా 8 బాల్స్ మిగిలి ఉండగానే 8 వికెట్స్ విక్టరీ పంజాబ్కి లభించింది. ఇంతటి బ్యాటర్ల వీర విజృంభణలో కూడా సునీల్ నరైన్ నిజంగా the mystery spinner మరొకసారి ఎవరికి అంతు చిక్కకుండా అద్భుతమైనటువంటి బౌలింగ్. 4 ఓవర్స్ కేవలం 24 రన్స్, అందులోనూ రీలీ రోసో వికెట్ని సాధించాడు. సో బౌలర్లు సాధించినటువంటి ఒక్కొక్క వికెట్ అది సునీల్ నరైన్ సాధించాడు, మరొకటి రన్అట్ రూపంలో అయింది. సో ఓవరాల్గా ఈ పరాజయంతో అఫ్కోర్స్ అటు కేకేఆర్ స్టాండింగ్స్లో ఎటువంటి మార్పు లేదు. Still they are at the second position and Punjab Kings 8th పొజిషన్లో ఉన్నాయి. సో మిగిలినటువంటి మ్యాచ్ల్లో పంజాబ్ ఇదే రకమైనటువంటి దూకుణ్ణి ప్రదర్శిస్తే మాత్రం మిగిలినటువంటి జట్లకి ఒక హెచ్చరిక పంపినట్టుగానే అవుతుంది. ఏదైనా కానీ ఈ రోజున ఈ డెన్లో ఎన్నో రికార్డులు. Thank you. Thanks for watching TS News.